తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొంతమంది కార్యకర్తలతో తెలివిగా ఒక స్కెచ్ చేస్తున్నారు. వచ్చినటువంటి ఎమ్మెల్యేనో లేకపోతే కనుక నాయకులనో వీళ్ళని నిలదీస్తాం, దాన్ని వీడియో తీయటం, సెల్ ఫోన్లు, ఇప్పుడంతా సెల్ ఫోన్ యోగం కదా, అది ట్రోల్ చేయడం చేస్తున్నారు. ఇప్పుడు రివర్స్ గేమ్ వేశారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరిని టార్గెట్ చేశారు వైసీపీ సంబంధించిన వాళ్ళు ఎవరో కానీ. మహిళని చెప్పుతో కొడతానంటూ బుచ్చయ్య చౌదరి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్నాయి. అక్కడ జరిగినటువంటి గొడవ ఒకసారి విందాం.